ఉదయాన్నే బయటికి వెళ్ళిన నేను ఇంటికి వచ్చి టైం చూసేసరికి స్కూల్ వదిలే టైంకి ఇంకో అర్ధ గంట మాత్రమే చూ- పిల్లల స్నాక్స్ కి ఏం చేయాలని ఆలోచిస్తున్న నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే హలో అంటూ పలకరించింది బ్రెడ్ ప్యాకెట్.
వెంటనే బాయ్ చెప్పి పీక మీద కత్తెర పెట్టి కట్ చేసేసాను.
ఇంతసేపు కూల్ కూల్ గా ఫ్రిడ్జ్ లో ఉన్నావు కదా, ఇప్పుడు వేడి వేడిగా పెనం మీద ఉండని బ్రెడ్ ముక్కలను పెనం మీద వేసేసాను.
అప్పుడు
గుర్తుకొచ్చింది, బ్రెడ్ ఆమ్లెట్ చేయాలంటే బ్రెడ్ ఉంటే సరిపోదు, గుడ్లు కూడా కావాలి.
వెంటనే
గబగబా వెళ్ళి ఏ కోడి గుడ్డు పెడుతుందని వెయిట్ చేస్తున్నాను. అయ్యో, మనం ఉండేది పల్లెటూరులో కాదు సిటీలో, ఇక్కడ కోడి లేదు గుడ్డు లేదు.
గబగబా
గబా కాళ్ళు ఇచ్చుకుంటూ షాప్ లోకి వెళ్ళి ఒక నాలుగు కోడి గుడ్లు తెచ్చి కొట్టి పడేశాను. గుడ్డుంటే సరిపోతుందా మేమొద్దా అని వెంటనే అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర కూడా దూకేశాయి.
మరి
వాటిలోకి టేస్ట్ రావాలంటే మేము కూడా ఉండాలి కదా అని పసుపు, ఉప్పు, కారం కూడా దూకేశాయి.
వెంటనే
వెంటనే వాటన్నిటిని ఒక తిప్పు తిప్పి పెనం మీద వేసేసాను.
ఆమ్లెట్
వేయడమే ఆలస్యం, ఇప్పుడు నేను నేను అంటూ వచ్చి కూర్చుంది బ్రెడ్ ముక్క. వెంటనే దానిని అటు ఇటు తిప్పేసి దుప్పట్లాగా ఆమ్లెట్ ని కప్పేశాను.
ఇప్పుడు.
ఇప్పుడు దానిని ప్లేట్లో వేసి రెడీగా ఉంచాను. వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.